నారాయణ నారాయణ నారాయణ. దేవదేవా, ఏమిటి తొందరగా వెళుతున్నారు? ఏ భక్తులైనా ఆపదలో ఉన్నారా?
నారద, త్రిలోక సంచారివి, నీకు తెలియనిదేముంది? నీ తండ్రి బ్రహ్మదేవుని అవివేక ఫలితం. హిరణ్యకశిపునకు అమోఘవరములు ప్రసాదించాడు.
సర్వజ్ఞులు మీరు పలాయనమా?
ఇప్పట్లో ఆ రాక్షసుని జయించడం దుర్లభం. రాలక్ష్మి.
బ్రహ్మ ఇచ్చిన వరములు తెచ్చెను కర్మ ఈ కర్మ, దుష్కర్మ నా పుట బ్రహ్మ విష్ణుల తరమా తరమా. బ్రహ్మ ఇచ్చిన వరములు తెచ్చెను కర్మ ఈ కర్మ, దుష్కర్మ నా పుట బ్రహ్మ విష్ణుల తరమా తరమా. తాను తీసిన గోతి లోపల పడునే తానే, తాను తీసిన గోతి లోపల పడునే తానే. తపోశక్తిని జయించలేరు దైవమైన పరదైవమైనను. కరుణాల వాల ఇది నీదు లీల, అంతయును వింత పొగడగ నేనెంత.
ఏడియా మాయావి దుర్మార్గుణ్ణి తుత్తులీలు చేసి చతుర్దశ భువనాలు నిష్కంటకం చేస్తా.
హిరణ్యకశిపాయ నమః, హిరణ్యకశిపాయ నమః.
నారదా, ఏడియా మాయావి?
ఏమో రాక్షసవల్లభ, కంటికి కనిపిస్తాడా, చేతికి చిక్కుతాడా? ఇక్కడ ఉన్నాడు అనలేం, అక్కడ లేడు అనలేం. మహామాయా సమన్వితుడు.
పిరికి పంద, ఎక్కడికి పోగలడు? దైత్య వీరులారా, వైకుంఠమంతా వెతకండి. కూర్చున్నారదా? మన ధాటి కాగలేక దిక్పాలు దిక్కుమాలిపోయారు. మహామహా ఋషులే మన నామ సంకీర్తనం చేస్తున్నారు. ఆ ఏది నారదా, మా నామాన్ని చేర్చి నీ గానాన్ని వినిపించు.
ఆహా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఎవడైతేనే అతని సంకీర్తనం అవశ్యం చేయవలసిందే.
ఏడేడు లోకాల ఏలిక నీపైన పాడగా చాలదొక నాలుక. ఏడేడు లోకాల ఏలిక నీపైన పాడగా చాలదొక నాలుక. నీవు తలచిన చాలు మేరువే అణువు, నీ చేతిలో గలదు అందరి పరువు. ఆ మహిమన్న నీదేనులే, ఏమైన దైవమన నీవేనులే.
నారదా, నీ భక్తికి మెచ్చినాము.
కృతార్థుణ్ణి దానవనాయక.
తక్షణమే మాకు తెలియపరచు.
అవశ్యం తీరేస్తాను అశ్వరాజుప. ఇదిగో ఇప్పుడే వెళ్ళి అతని జాడ తెలుసుకుంటాను. హిరణ్యకశిపైన.